ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక 4 రోజుల్లో TSPSC కి సంబంధించి చైర్మన్ నియమించే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఈ నిన్న గవర్నర్ను కలిసి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం ఇద్దరు కలిసి, భట్టి విక్రమార్క గారు కలిసి పోయి TSPSC కి సంబంధించి చైర్మన్ను, మెంబర్స్ నియమించాలని కోరడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే రిపబ్లిక్ డేకి సంబంధించి ఆహ్వానించడం కూడా జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా వస్తే వీడియోని షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే 4 రోజుల్లో TSPSC కి కొత్త బోర్డు, చైర్మన్ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి ఛాన్స్, నేడో రూపే గవర్నర్ ఆమోదించే అవకాశం, 2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్. గవర్నర్ తమిళసైతో సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి భేటీ, రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానం, TSPSC చైర్మన్ సభ్యుల నియామకంపై చర్చ, సరైన పేర్లు ప్రతిపాదిస్తే వెంటనే ఆమోదిస్తామన్న గవర్నర్. సరైన పేర్లు ప్రతిపాదిస్తేనే ఆమోదిస్తామన్న గవర్నర్. మరో 4 రోజుల్లో తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు కొత్త బోర్డును ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఇందుకోసం వేగంగా అడుగులు వేస్తున్నది. ఇప్పటికే TSPSC చైర్మన్ పోస్టుకు మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం సిఫార్సు చేసింది. ఆ ఫైల్ను గవర్నర్కు ఆమోదం కోసం 2 రోజుల కిందటే రాజ్భవన్కు పంపించింది. అయితే ఆ టైంలో గవర్నర్ తమిళసై పుదుచ్చేరిలో ఉన్నారు. గవర్నర్ బుధవారం హైదరాబాద్కు రాగా ఆమెను రాజ్భవన్లో CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నెల 26న రిపబ్లిక్ డే పబ్లిక్ గార్డెన్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించనున్న రిపబ్లిక్ డే వేడుకలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా TSPSC చైర్మన్ సభ్యుల నియామకంపై గవర్నర్తో చర్చించినట్టు తెలిసింది. చైర్మన్ పదవికి మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ఖరారు చేశామని, త్వరలోనే సభ్యుల పేర్లు కూడా సిఫారసు చేశామని గవర్నర్తో రేవంత్ రెడ్డి చెప్పారు. TSPSC బోర్డు ఏర్పాటుకు త్వరగా ఆమోదం లభిస్తే ఎన్నో ఏండ్లుగా ఉద్యోగాల భర్తీ కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని ఆమె దృష్టికి తీసుకెళ్లారు. రిటైర్డ్ ఐపీఎస్ను చైర్మన్గా నియమిస్తే TSPSC కట్టుదిట్టంగా పనిచేస్తుందని, అక్రమాలకు తావుండదని, అందులో భాగంగానే సెర్చ్ కమిటీ సూచనల మేరకు మహేందర్ రెడ్డి పేరును సిఫార్సు చేశామని వివరించారు. దీనిపై గవర్నర్ సానుకూలంగా స్పందించినట్టు తెలిసింది. తాను నిరుద్యోగుల పక్షాన ఉంటానని, వారి విషయంలో అన్యాయం జరిగితే కఠినంగా వ్యవహరిస్తామని గవర్నర్ పేర్కొన్నారు. అందులో భాగంగానే గత చైర్మన్ సభ్యులను తొలగించామని కోరుతూ రాష్ట్రపతికి లేఖ రాసిన విషయాన్ని గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక వాళ్ళు రాజీనామా చేసినప్పటికీ చర్యలు తీసుకునే అవకాశాన్ని తాను పరిశీలిస్తున్నట్టు పేర్కొన్నారు. అయితే మీరు ప్రత్యేకంగా నిరుద్యోగుల కోసం వారి రాజీనామాలు ఆమోదించాలని, కొత్త కమిషన్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. అది మనసులో పెట్టుకునే వాళ్ళ రాజీనామాలను ఆమోదించాను. చైర్మన్, మెంబర్ పోస్టుల కోసం సరైన పేర్లను సిఫారసు చేస్తే వెంటనే ఆమోదముద్ర వేస్తాను.
ఆ విషయంలో నా వైపు నుంచి సంపూర్ణ సహకారం ఉంటుంది అని గవర్నర్ భరోసా ఇచ్చారు. గురువారం లేదా శుక్రవారం కమిషన్ చైర్మన్గా మహేందర్ రెడ్డి పేరుకు గవర్నర్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. కాగా గవర్నర్ కోట ఎమ్మెల్సీ నియామకంపై చర్చ జరిగినట్టు తెలిసింది. అయితే ఇది కోర్టు పరిధిలో ఉన్నందున కొత్త పేర్లను తాను స్వీకరించనని గవర్నర్ ఇప్పటికే స్పష్టం చేశారు. కోర్టు ఆర్డర్ వచ్చే వరకు వేచి చూడాలని ప్రభుత్వానికి సూచించారు. సభ్యుల ఎంపికపై సెర్చ్ కమిటీ ఫోకస్. TSPSC చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును గవర్నర్కు పంపగా ఇప్పుడు సభ్యుల ఎంపికపై సెర్చ్ కమిటీ దృష్టి సారించింది. దాదాపు 600 అప్లికేషన్లు రాగా అందులో సభ్యుల రేసులో 400 మందికి పైగా ఉన్నారు. చైర్మన్ సభ్యుల నియామకం కోసం CS Shantikumari, law secretary, GID సెక్రటరీలతో కూడిన కమిటీ సమావేశమై దరఖాస్తులు పరిశీలిస్తున్నది. TSPSC చైర్మన్ మెంబర్ల పోస్టుల కోసం ఆల్ ఇండియా సర్వీస్ అధికారులతో పాటు ప్రొఫెసర్లు, డాక్టర్లు కూడా అప్లై చేసుకున్నారు. ఎక్కువ సంఖ్యలో అప్లికేషన్ రావడంతో కమిటీ జాగ్రత్తగా పరిశీలిస్తుంది. ఎవరెవరికి ఎలాంటి నేపథ్యం ఉన్నది, ప్రస్తుతం వారు ఏ హోదాలో ఉన్నారు అనేది పూర్తి స్థాయిలో చూస్తున్నది. 1-2 రోజుల్లో సభ్యుల పేర్లు కూడా ఫైనల్ చేసి గవర్నర్కు పంపనున్నారు. చైర్మన్తో కలిపి 11 మందితో కమిషన్ ఏర్పాటు అవుతుంది. అయితే TSPSC మెంబర్ అరుణకుమారి మినహా అందరు రాజీనామా చేశారు. దీంతో ఇప్పుడు ఒక చైర్మన్, మరో 9 మంది సభ్యులను నియమించనున్నారు. ఆ ఇద్దరిని అనుకున్నప్పటికీ కుదరలే. యూపీఎస్సీ తరహాలో TSPSC ప్రక్షాళన చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలో కమిషన్లో ప్రతిదీ పారదర్శకంగా ఉండాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా చైర్మన్ పోస్ట్ కోసం చాలామంది పేర్లను ప్రభుత్వం పరిశీలించింది. ప్రధానంగా రిటైర్డ్ ఐపీఎస్ ఆకునూరి మురళి పేరు మొదట తెరపైకి వచ్చింది. అయితే TSPSC చైర్మన్ వయసు 62 ఏళ్ళు దాటకూడదు. మురళి వయసు 62 ఏళ్ళు దాటడంతో మాజీ ఐపీఎస్, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేరును కూడా సీఎం రేవంత్ రెడ్డి పరిశీలించినట్టు తెలిసింది. ప్రవీణ్ కుమార్తో ప్రభుత్వ పెద్దలు సంప్రదింపులు కూడా జరిపారు. అయితే తాను రాజకీయ పార్టీతో ఉన్నానని ఆయన సున్నితంగా తిరస్కరించారు. దీంతో టీఎస్పీఎస్సీని గాడిన పెట్టాలంటే ఐపీఎస్ అధికారి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందని భావించి సీనియర్ ఐపీఎస్ల లిస్టును పరిశీలించారు. కొంతమంది వారి సర్వీసును వదులుకునేందుకు ముందుకు రాలేదు. ఈ క్రమంలో మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి పేరును ప్రభుత్వం ఖరారు చేసిందని సెక్రటరీ వర్గాలు పేర్కొంటున్నాయి. కాగా మహేందర్ రెడ్డి వయసు కూడా మరో 10 నెలలైతే 62 ఏళ్ళు దాటుతుంది. ఆ లోపు TSPSC సెట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నది. ఇక 10 నెలలే ఉంటాడంట మహేందర్ రెడ్డిని నియమించినప్పటికీ కూడా ఒక 10 నెలల్లో 62 ఏళ్ళు దాటుతుంది. అప్పటికి మళ్ళీ ఈయన పదవి కాలం కూడా ముగిసినట్టే అవుతుంది. చూడాలి ఏం జరుగుతుందో. మొత్తానికైతే TSPSC కి మంచి రోజులు రాబోతున్నాయి, నిరుద్యోగులకు మంచి రోజులు రాబోతున్నాయి. చాలా నోటిఫికేషన్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. 22 నోటిఫికేషన్లు అనుకుంటా, 22 నోటిఫికేషన్లు TSPSC నుంచి వచ్చినాయి. అందులో చాలా వరకు ఒక 3 ఎగ్జామ్స్ ఏమో రద్దయినాయి. రకరకాలుగా ఉంది కాబట్టి ఎట్లా గాడిన పెడతారు, ఏం చేస్తారు అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని విషయాల కోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.